కొత్తగా బిడ్డ ఇంద్రమ్మాయి ఇల్లు అనే పేరు పెడితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ఇల్లు రాసి పెట్టుకోండి ఇచ్చేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణ రాష్ట్రానికి ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పక్క పెట్టి ఇంద్రమ్మాయి ఇండ్ల పేరుతో మళ్ళీ గ్యాంప్లి చేసే ప్రయత్నం చేస్తే ఒక్క ఇల్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు రేషన్ కార్డుల మీద నరేంద్ర మోడీ గారు ఫోటోలు ఇచ్చేది రేషన్ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం మీకు బియ్యం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం ఒక్క పప్పులు ఉప్పులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డుని ఏమంటే రేషన్ కార్డు మీద ముఖ్యమంత్రి గారు ఫోటో పెడతారు కాంగ్రెస్ పార్టీ ఫోటో పెడతారు ఎవరు జాగిరి ఇచ్చేది నరేంద్ర మోడీ గారు ఫోటోలు మాత్రం వీళ్ళు పెట్టుకుంటారు రేషన్ కార్డుల మీద నరేంద్ర మోడీ గారు ఫోటోలు లేకుంటే మీకు రేషన్ కూడా ఇవ్వాల్సి పెట్టుకోవాలి పేదలకు డైరెక్ట్ ఇస్తాం చేస్తాం మేము పేదలకు అన్యాయం చేయం మేము ఇల్లు ఇచ్చే విషయంలో పేదలకు అన్యాయం ఎట్ల పేదలకు డైరెక్ట్ ఇల్లు ఆలోచిస్తే మీ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది పేదలకు రేషన్ ఇచ్చే బాధ్యత మాది కానీ పేర్లు మార్చి ఫోటోలు మార్చి మీ పథకాలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే కేంద్ర ప్రభుత్వం ఊరుకోదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి పైసలు మనై పేరు మాత్రం కరిమేద టిఆర్ఎస్ చెప్పుడు అంటే కాంగ్రెస్ మళ్ళీ చెప్పుకుంటారు వాళ్ళు ముప్పై వేల కోట్లు మిత్తి కడుతున్న సంవత్సరానికి కాంగ్రెస్ ముప్పై వేల కోట్ సంవత్సరం లోపలే మిత్తి కడుతున్నారు ఇప్పటికే దాదాపు అప్పులు చేసింది కొట్టు కొట్టు అప్పులు చేస్తున్నారు ఇవాళ కేసీఆర్ ఆరు లక్షల కోట్లు అప్పు చేసిందంటే బీఆర్ఎస్ సంవత్సరం లోపల అప్పు చేస్తున్నారు మీరు మూడు సంవత్సరం లోపలే ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తున్నారు